Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. Holynes అనేది ఎలా వస్తుంది, పరిశుద్ధత అనేది మనకు ఎలా కలుగుతుంది అనేటటువంటి విషయాన్ని మనము ఆలోచించాలి. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 25వ వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉంది. మీ అపవిత్రత పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును. కాబట్టి మనిషిలో అపవిత్రత, అపరిశుద్ధత అనేది ఉన్నది, అనగా పాపము. ఆ పాపము, ఆ అపవిత్రత పోవాలంటే దేవుడు మన మీద శుద్ధ జలమును చల్లుతానని చెప్పి ఉన్నారు. ఆ శుద్ధ జలము చల్లినప్పుడు మనకు పవిత్రత, పరిశుద్ధత అనేది వస్తుంది. ఆ శుద్ధ జలం ఏమిటంటే కలువరి సిలువలో బలి అయిన యేసయ్య రక్తము. ఆ తర్వాత పరిశుద్ధాత్మ, పెంతుకోస్తు పండుగ దినాన పరిశుద్ధాత్మ తైలము, ఈ రెండు చల్లినప్పుడు మనం పవిత్రులమైపోతున్నాం, పరిశుద్ధులమైపోతూ ఉన్నాం. అయితే ఇక్కడ ఇలాగూ రాయబడి ఉంది, నూతన హృదయమును మీకు ఇచ్చేదను, నూతన స్వభావమును కలుగజేసేదను. ఈ శుద్ధ జలం దేవుడు మన మీద చల్లినప్పుడు, ఈ యేసు రక్తం మన మీద ప్రోక్షింపబడ్డప్పుడు, ఈ పరిశుద్ధాత్మతో మనం నింపబడ్డప్పుడు మన హృదయం నూతనమవుతుంది. అంతేకాకుండా ఈ నూతన హృదయంలో ఒక నూతనమైన దేవుని ఆత్మను దేవుడు మనలో పెడతాడు. గతంలో మన హృదయంలో లోకము, లోకానుసారమైన జీవితము, ఆచారాలు, అవిధేయత, పాపము ఉండింది. కానీ ఇప్పుడు ఆ హృదయంలో పరిశుద్ధాత్మను ఉంచి దేవుడు రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను ఇస్తాడంట. ఈ శుద్ధ జలము మన మీద చల్లబడినప్పుడు మనలో ఉన్నటువంటి కఠినత్వం, మూర్ఖత్వం, అవిధేయత, మాట విననితనం, అంతేకాకుండా మన హృదయంలో ఉన్న పాపం, దేవునిని విడిచిపెట్టి మనం ఎక్కడ పొరపాటు చేస్తున్నామో అవన్నీ విడిచిపెట్టి మెత్తని హృదయం అంటే మాట వినే స్వభావం, దేవుడు ఎలా మలిస్తే అలా మనం మలచబడతాం, దేవుడు ఎలా చెప్తే అలా వింటాం, దేవుడు ఎలా చెప్తే అలా భక్తి చేస్తాం, దేవుడు చెప్పినట్టు వింటాం. అటువంటి భక్తిని మనం చేస్తామంట. రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెని ఇస్తాడంట. నా ఆత్మను మీయందు ఉంచి నా కట్టడలను అనుసరించువానిగా, నా విధులను గైకొనువానిగా మిమ్మను చేసేదను. ఈ శుద్ధ జలం మనలో దేవుడు చల్లిన మనం దేవుని విధులను, కట్టడలను అనుసరించువారిగా మనము జీవిస్తాం.
అంతేకాకుండా నేను మీ పితరులకు ఇచ్చిన దేశంలో మీరు నివసించెదరు. అంటే దేవుడు ఇచ్చిన మంచి జీవితంలో, సమాధానకరమైన జీవితంలో, ఆశీర్వాదకరమైన పరిశుద్ధమైన జీవితంలో మనము జీవిస్తాం. మీరు నా జనులైయుందురు, నేను మీకు దేవుడై ఉందును. మనం దేవుని జనులుగా ఉంటాం, దేవుని సొత్తైన ప్రజలుగా ఉంటాం. ఆయన మనకు దేవుడుగా ఉంటాడు. కాబట్టి శుద్ధ జలం అనేది మరి చల్లబడింది మన మీద. ఆల్రెడీ దేవుడు మనకు సిలువలో శుద్ధి చేశాడు. ఆయన రక్తంలో మనం శుద్ధి అయ్యాం, హోలీ అయ్యాం, పవిత్రులయ్యాం, పరిశుద్ధులయ్యాం. ఇంకా పవిత్రులవుదాం, ఇంకా మరి హోలీగా జీవిద్దాం. అంతరంగంలో హోలీ కావాలి. రకరకాల శుద్ధులు ఉంటాయి. ఒకటి ఆత్మశుద్ధి.